కాకా, నిన్న టెంట్ మండపం వేయలేరా పెళ్లిలా? వాళ్ళు ఈ రోజు పైసలు అడగడం కోసం ఇంటికి వస్తున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం మరి?
అగో, ఏమైందక్క అట్లా పెళ్లి కొడుకు ఏడుస్తున్నాడు?
ఏం లేదన్నా, నిన్న మా తమ్ముడిది పెళ్లి అయింది కదా.
ఆ, నిన్న పెళ్లిలో టెంట్ వేసింది మేమే కదా.
అదే అన్న, ఇలా నా పెళ్ళం లేచిపోయింది.
అన్నా, మన పైసలు ఎట్లా మరి?
అరే, ఈ టైంలో మనం వాళ్ళకి పైసలు అడుగుతారు, మనకు చెప్పులు తీసుకొని కొడతారు రా. వెళ్ళిపోదాం పా.
చూసినావా తమ్ముడు, ఎట్లా మేనేజ్ చేసినాను?
అబ్బా అక్క, నువ్వు గ్రేట్.
అవునా, నిజమా?
ఏమైందిరా చెల్లి?
నిన్న నీ పెళ్లికి బ్యాండ్ కొట్టేందుకు వచ్చిండ్రు కదా?
అవు, నచ్చిండ్లు. నిన్న బ్యాండ్ సుఖ సూపర్ కొట్టిండ్లు.
హా, బ్యాండ్ కి నీ పెళ్ళం ఫ్లాట్ అయి నిజంగానే బ్యాండ్ వాళ్ళతో లేచిపోయింది అన్న నీ పెళ్ళం.
ఏడకురా తమ్ముడు, ఏడకు, ఏడకు.